Buchemma Boochodu ఈ సినిమా అన్ని కార్యక్రమాలు కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ వీకెండ్ ఆడియో రిలీజ్ చేస్తున్నాం. అవుట్ అండ్ అవుట్ ఇంతకుముందు నా సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండేదో అలా ఎంటర్టైన్మెంట్ బేస్ చేసిన సినిమా. 2 hours ఒక ఫ్రెష్ మూవీ చూస్తారు. అందరూ కొత్తగా ట్రై చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆ యాంగిల్లోనే ఉంటుంది ఈ సినిమా కూడా. సినిమా కథ ఇవన్నీ మనం రెగ్యులర్గా చెప్పుకుంటూనే ఉంటాం. ఈ సినిమాలో హైలైట్స్ ఏంటంటే బ్రహ్మానందం గారు చేశారు, పోసాని, వెన్నెల కిషోరు, శ్రీనివాస్ రెడ్డి, అలాగే జబర్దస్త్ బ్యాచ్ మొత్తం తాబోత్ రమేష్, ధనరాజు, చంద్ర అందరూ చేశారు. ఇంకా మిగతా విషయాలకు వస్తే అందరు కూడా టెక్నీషియన్స్ అందరిని కూడా ఇవాళ ఫామ్లో ఉన్న టెక్నీషియన్లు పెట్టుకున్నాం, కొత్తగా ఆలోచిస్తారని. కెమెరా వచ్చేసి Bollywood cameraman Vijay Mishra, editing Praveen Pudi, Attarintiki Daredi, Trivikram గారి సినిమాలు చేస్తున్న, పూరి జగన్నాథ్ గారి సినిమాలు చేసే ఎడిటర్ అయినా. అంటే ప్రతిసారి నేను ఏం ఆలోచించేవాడిని అంటే మనకున్న స్టామినా ఏంటి, అంతవరకే బడ్జెట్లో సినిమా చేసి వాళ్ళు రోడ్డు మీద పడకూడదు అనేది నాకు భయం అనమాట. బేసిక్గా ఏంటంటే ప్రొడ్యూసర్ ఎక్కడ రోడ్డు మీద పడతాడని ఒక భయంతో నేను కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చేది. కొంత నాదే తప్పు అది. కానీ ఈ సినిమాకి ఏంటంటే కొంచెం ఒక బూస్టు, ఒక హార్లిక్స్ ఉన్నటువంటి నిర్మాతలు దొరికారు. సో సినిమాని క్వాలిటీగా తీద్దామండి. బిజినెస్ అనేది కూడా ఎప్పుడు కూడా నో పెయిన్ నో గెయిన్ అనే సిస్టంలోనే ఉంటుంది.
శివాజీ గారి సినిమా గురించి, దాన్ని తయారు చేయడంలో ఉన్న కష్టాల గురించి మాకు అంటే మేము పెద్ద రోల్ ప్లే చేయకుండా సినిమా ఎంత చక్కగా వస్తుందని మేము అనుకోలేదు. కానీ శివాజీ గారు, గోపి చాలా చాలా కష్టపడి వాళ్ళ టైం నేను చూస్తున్నాను కదా, నేను ఎప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేస్తుంటే వాళ్ళు దాని గురించి ఎంత ఆలోచిస్తున్నారో నాకు క్లియర్గా కనిపిస్తుంది.
ఈ cinema audio release next week అని శివాజీ గారు చెప్పారు. శేఖర్ చంద్ర మ్యూజిక్ శేఖర్ చంద్ర.
సినిమాకి నేను స్క్రిప్ట్ అందించాను. అంటే నాకు గోపి శివాజీ గారి స్క్రిప్ట్లో బాగా రావడానికి బాగా హెల్ప్ చేశారు. ఈ అవుట్పుట్ చూస్తే నాకు శివాజీ గారు అన్నది అవ్వదు, వెనక్కి వెళ్ళటం అనేది జరగదు.
రమేష్ అన్నంరెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు అంటే ఒక సినిమా చేద్దాం శివాజీ గారితో అని ఒక సినిమా ప్లాన్ అన్నప్పుడు ఈ ఐడియా సాయికృష్ణ మేము ఆఫీసులో కూర్చున్న వచ్చిందండి. ఒక చిన్న ఐడియా వచ్చింది. దాన్ని దీంట్లో అన్నీ ఉండాలి, నవరసాలు ఉండాలన్న విధంగా దాన్ని డిజైన్ చేసాం. బెస్ట్ హీరోయిన్ ఎవరు కావాలి, హీరోయిన్ కోసం కొన్ని 2 months చాలా సెర్చ్ చేసామండి. తర్వాత ఖైనాజ్, రాగిన్ ఎంఎంఎస్ ఫేమ్ ఖైనాజ్ మోతి వాళ్ళ అమ్మాయి యాక్సెప్ట్ చేసిన తర్వాత సినిమాకి పోటాపోటీ క్యారెక్టర్ ఉంటుంది శివాజీతో, ఫుల్ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్, అలాగే గ్లామర్ ఉంటుంది సినిమాలో. ఈ ఫస్ట్లో మ్యూజిక్ సాంగ్స్ పెడదామని ఏం అనుకోలేదు, ఫస్ట్ స్క్రిప్ట్కే ఓన్లీ కథకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత రేవన్ యాదవ్ మా ఫ్రెండ్, తను చాలా స్టోరీలు మేము అందరూ డిస్కస్ చేస్తూ ఉంటాం. తనకు చెప్పాను అనమాట, నువ్వు డైరెక్షన్ చేయాలి సినిమా అంటే ఓకే నేను ఓకే అన్న తర్వాత అందరం కలిసి మళ్ళీ వేరే సపోర్టింగ్ రైటర్స్ చేత ఒక 4 months అండి కంప్లీట్ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నా. నీట్గా రెడీ చేసుకున్న తర్వాత శివాజీ గారికి వినిపించిన తర్వాత తన ఇన్పుట్స్, తర్వాత ఆర్టిస్టుల దీనికి పెద్ద కాంబినేషన్ బ్రహ్మానందం గారు వీళ్ళ క్యారెక్టర్ యాడ్ చేద్దాం అని చెప్పడం, తర్వాత సీన్స్ అలా కామెడీగా పెరగడం, అంటే టోటల్ మూవీ మొన్న నేను చూసినప్పుడు నేనే కొంచెం చేస్తున్నారు మధ్యలో ఆశ్చర్యపోయాను నేను. అంటే అందరి గుడి టోటల్ ఒక full comedy cinema, comedy miss అవుతుంది అనుకున్న పద స్క్రిప్ట్లో ఫుల్ కామెడీ మూవీ అయింది.
Buchemma Boochodu. It is a full romantically comedy thriller. ఒక యంగ్ కపుల్స్ మధ్య జరిగే అద్భుతమైన జర్నీ ఈ Buchemma Boochodu. శివాజీ గారు ఈ సినిమాలో కొత్తగా కనిపిస్తారు. ఫ్రెండ్ గోపి, సాయికృష్ణ వీళ్ళిద్దరి సహకారంతో ఈ స్క్రిప్ట్ని చాలా అద్భుతంగా స్క్రీన్ మీద తేవడానికి ఉపయోగపడింది. అండ్ సినిమా చాలా కొత్త ఫీల్ ఉంటుందండి టోటల్గా. ఈరోజు వస్తున్న యంగ్ జనరేషన్ ఫీల్ అయ్యే ఆల్ ఫీల్స్ ఈ సినిమాలో చక్కగా తీర్చిదిద్దబడ్డాయి ఇందులో. అండ్ శేఖర్ చంద్ర మ్యూజిక్ అద్భుతంగా చేశాడు అతను. 2 సాంగ్స్ మాత్రం సూపర్ అంటే సూపర్. ఈరోజు వినడానికి కాదు, ఇంకొక 4 years దాకా కూడా మర్చిపోలేనంత ఫీల్ ఉండే సాంగ్స్.